హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sandhya. Welcome back to my channel Sandhya vlogs and agriculture YouTube ఛానల్కి స్వాగతం అండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు చేపల పచ్చడి అయితే తయారు చేస్తున్నాను చూడండి. మంచి మంచిగా ఉన్నది చూడండి. ఫస్ట్ అయితే నేనే మూడు కిలో మూడు కేజీల చేపలు అయితే మా వారు తెచ్చారు ఫ్రెండ్స్. మా అమ్మ అయితే కట్ చేస్తుంది, చిన్న చిన్న ముక్కలుగా వేస్తుంది. మన చికెన్ పీస్ లాగా చేయాలండి, లోపల మంచిగా ఉడికిపోతే అవి అన్నీ కట్ చేసిందండి మమ్మీ అయితే మంచిగా నీట్గా కట్ చేసింది చూడండి. చికెన్ పీసులాగా కట్ చేసిందండి. మీరు కూడా అలాగనే చేసుకోండి, చిన్న చిన్న పీసులాగా చేసుకోండి. అట్లా అట్లయితేనే మనకు ఉప్పు కారం మంచిగా లోపల పడుతుంది, మంచిగా మళ్ళీ దబ్బున వేగిపోతాయండి. చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ రెసిపీ అయితే స్పెషల్ అండి. చికెన్ నేను ఎప్పుడు నా దాంట్లో నా ఛానల్ అయితే చికెన్ పచ్చడి అయితే పెట్టలేదు. ఇదే మూడు కిలోల చేప చేపలు నేనే పెట్టాను. మమ్మీ మాత్రం కట్ చేసింది. నేనే ఏంపాను, నేనే ఉప్పు కారం కలిపాను, అంతా నేనే పెట్టేసినాను. ఓన్లీ మమ్మీ మాత్రం కట్ చేసింది, ఓకేనండి. ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే కత్తితో కట్ చేస్తుందండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఒక బత్తలు అయితే కొద్దిసేపు పది నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకోండి, ఎందుకంటే మనం నూనె వేయంగానే చిట్టపటలు ఆడి ముఖం మీద జిల్లుతాయి కదా, అలా జిల్లకుండా నీళ్ళన్నీ మొత్తం ఉంటేలా కొందరేమో తూడ్చుకుంటారు అండి. నేనైతే కొంచెం మాకు ఎండ బాగానే వచ్చింది బయట, అదే అట్నే తీసుకుపోయి కొంచెం ఇట్లా పలసలాగా ఏ నేర్పినాను. పది నిమిషాల తర్వాత దగ్గరికైనా ఇట్లా. ఇప్పుడైతే నీళ్ళు అయితే ఒక్క సుక్క కూడా లేదు, తడి కూడా లేదండి, పొడి పొడిగానే ఉంది. ఇదైతే ఇంట్లో తీసుకొచ్చి పెట్టేసినాను. ఒక మందపాటి నాకు ముక్కుడు లేదండి, సర్వ పెట్టింది మమ్మీ. సర్వ ముక్కుడు ఏది మందపాటి సర్వ పెట్టుకొని అలానైతే ఒక లీటర్ ఆయిల్ అండి, లీటర్ ఖచ్చితంగా పడుతుంది. సగం అంటే దాన్ని ఏం కూడా సరిపడా డీ డీప్ ఫ్రైకి సరిపడా నేనైతే హాఫ్ లీటర్ పోసిన, తర్వాత హాఫ్ లీటర్ పోసి పోపు పెడదాం. మొత్తం చేస్తే మొత్తం పోస్తే నల్లగా అయిపోతుంది నూనె అని సగం పోసింది మమ్మీ. పోసినాక ఇంకా మంచిగా నూనె బాగా కాలినాక మనం ఒక వాయి, ఇప్పుడు ఎన్ని వాయిలు అయితే నాలుగైదు వాయిలు అవుతాయి ఫ్రెండ్స్ అవి. ఇప్పుడు మూడు కేజీల చేపలు కదా, అంటే మనం నూనె మునిగే వరకే వేసుకోవాలి. నేను వేసుకున్నాను, నేను ట్రైప్యాడ్ తీసుకోలేదు, అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను ఫ్రెండ్స్, ట్రైప్యాడ్ తీసుకోలేదు. నేనే చూసుకుంటా ఒక చేతితోటి పట్టుకొని కెమెరా పట్టుకొని ఒక చేతితోటి వేస్తున్నాను, అందుకే అవి అలా వస్తుంది. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. మొత్తం వీడియో అయితే స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే అర్థం కాదండి. మంచి మంచి టిప్స్ అయితే ఇందులో చూపి చెప్తే చూడండి. మొత్తం ఇంట్లో కొంచెం ముక్కలకు కొంచెం ఉప్పు పసుపు పట్టించి మమ్మీ ఎండబెట్టిందండి. అదైతే స్కిప్ చేసేసిన, ఎందుకంటే నేను చూడలేదు, అప్పుడు నేను పడుకున్నాను. ఎండినాక మొత్తం లేపింది పెట్టుకో పెట్టుకో అమ్మని పచ్చడి అని చెప్తే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే అవి అయితే మంచిగా వేపుకోవాలి. ఫస్ట్ ఫస్టే కలబెట్టొద్దు, కలబెట్టిన అనుకో కుళ్ళు కుళ్ళు అవుతుంది. పది నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత లో my high to లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఏది అడ్జస్ట్ చేసుకోవాలి మంట. ఎందువల్ల అంటే కింద బాగా హై ఫ్లేమ్లో పెట్టినాం అనుకో మంట పైన ఎర్రగా వస్తుంది కానీ లోపల ఉడికిపోదు. ఇప్పుడు చూడండి, నేను చిన్న మంట మీద పెట్టిన పది నిమిషాలకు ఒకటి వాయి అవుతుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? పది నిమిషాలకు ఒక వాయి, ఇప్పుడు ఒక వాయి అవుతుంది. తీసేస్తున్నాం. అట్లా రెడ్ కలర్ రెడ్గా రావాలండి, క్రిస్పీగా ఉండాలి, క్రిస్పీగా ఉండాలి. కొంచెం మెత్తగా ఉంటే ఏం కాదు కానీ క్రిస్పీగా ఉండాలి. మరీ గట్టిగా రాయిలాగా చేయకండి, మీడియం చేయాలి.
మీడియం చేసినాక పక్కకు పెట్టిన, ఒకటే వాయి పెట్టిన, ఒక వాయి పెట్టిన మొత్తం అయిపోయినాక అయితే చూపిస్తా, చూసేయండి వీడియో. ఓకేనా అండి? అవి అట్లా చూపిస్తుంది చూడండి, అంత రెడ్గా రావాలి. వచ్చినాక మనం పక్కకు అయితే తీసుకోవాలి, దాన్ని నిండా పెట్టుకోవాలి. దాన్ని నిండా పెట్టుకొని అన్నీ అన్నీ అలాగనే చేయాలి. అగో ఇంకో వాయి వేసిన అండి, అది కూడా రెడ్గా వచ్చేదాకా చూసుకొని మంచిగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ నాలుగు మూలల ఇటు అటు అనుకుంటూ మంట లో హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ చేయాలి. అయితే మనమైతే పక్కకు పెట్టిన మూడు కిలోల చేపలు ఏం వేసిన నేను అదే నూనెలో ఎల్లిగడ్డ కచాపిచ్చా దంచి అలానే రెండు ఎండుమిరపకాయలు వేసిన, కొంచెం పసుపు వేసిన, కొంచెం జీలకర్ర వేసిన. అర్థమైందా ఫ్రెండ్స్? అది చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసిన దాన్ని పోపు చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు నేను అదే జీలకర్ర వేసిన, ఇంకేమైనా ఉంటే కరివేపాకు కూడా మనం కడగకుండా వేసుకోవాలి. కడిగేసుకున్నాం అనుకో పాడైపోద్ది. నేను తీసుకోలేదండి, స్కిప్ చేసేసిన. ఇగో ఇవి ఉంటాయి కదా, చల్లార పెట్టుకోవాలి, కింద తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. నూనె మొత్తం చల్లారాలి. గోరెచ్చగా అయినాకనే కారం అండ్ కారం ఒక పావు ఇంక పసుపు వేసిన అని చెప్పాను కదా, ఇప్పుడు పసుపు వేసిన అండి. పసుపు వేసినాక మొత్తం కలబెట్టుకొని గ్యాస్ ఎప్పుడు ఆఫ్ చేసిన నేను, మంట మొత్తం అదే చల్లారిపోవాలండి. మొత్తం నూనె అయితే చల్లారిపోవాలి. నాకైతే మూడే నిమ్మకాయలు ఉన్నాయండి. మమ్మీ తెద్దానికి పోయింది, తెస్తేనేమో అన్ని అన్ని పిసికి పోస్తా. ఏది మొత్తం పచ్చడి అంతా లాస్ట్కు పెట్టినాక కారం ఉప్పు అన్నీ కలిపినాక చల్లారినాక ఇవి విసుకాలి. ఒక ఆరేడు పడుతుందండి, మూడు కేజీలు కదా, పది కూడా పడితే. నాకైతే మూడు దొరికినాయి ఫ్రెండ్స్. మళ్ళీ మూడు కొనుక్కొచ్చి అయినా మళ్ళీ వండుతా, ఓకేనా? మీకుంటే మీకుంటే పోసుకోండి ఫ్రెండ్స్, నాకైతే లేదు, తర్వాత పోస్తాను నేను, సరేనా అండి? ఇంకో కారం అయితే మమ్మీ అది పావు లీటర్, పావు ఏమంటారు, పావు లీటర్ అంటే చూ చూడండి ఫ్రెండ్స్, పావు కిలో పావు గ్లాసా, పెద్ద గ్లాస్ అంటే చూడు, పెద్ద గ్లాస్ అంటే కారము, ధనియా పొడి, మెంతు పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి అండ్ మసాలా, ఓకేనా? అర్థమైందా? దాని కారము, దాని సగం ఉప్పు, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు అండి. మా అమ్మలది టాటా ఉప్పు కదా, ఇసం అవుతుందని కొంచెం అయితే వేస్తున్నాను నేను. గ్లాసు మాత్రం కారం పోసిన, మూడు కిలోలకైతే ఒక గ్లాస్ అయితే పడుతుంది, సరేనా అండి? మమ్మీ వాళ్ళ కారం గండు కారం ఉంది, ఆ కారం మొత్తం పట్టేస్తుంది, ఎందుకంటే పట్టేస్తుంది మూడు కిలోల చేపలు కదా ఫ్రెండ్స్, పడుతుంది. నూనె కూడా తక్కువ ఉంటే మళ్ళీ నూనె ఇచ్చబెట్టుకొని పోసుకోవచ్చండి, ఓకేనా? నాకైతే సరిపోద్ది నూనె, చూపిస్తా చూడండి. ఇవన్నీ మా అన్నీ వేసిన కారం, ఇప్పుడు ఇది ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మసాలాలు ఇప్పుడు చెప్పిన మసాలాలన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మమ్మీ ధనియాల పొడి వేసింది, మెంతిపిండి, జీలకర్ర పిండి, ఆవాల పిండి అండ్ మసాలా, ఓకేనా? కొందరు పోసుకు దాల్చిన చెక్క, లవంగ మొగ్గ అని వేస్తారు. నాకు ఇంట్రెస్ట్ లేదని నేను స్కిప్ చేసేసిన. మీరు కూడా మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి. ఉప్పు అయితే వేసుకున్నా, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు అండి, ఎక్కువ వేసిన వాళ్ళకి ఇష్టం అయిపోద్ది. అంటే మనకు నిమ్మకాయలు పిండుకుంటుండగా బ్యాలెన్స్ అవుతుందండి, ఏం కాదు. నిమ్మకాయలు అయితే చాలా పిండుకోవాలండి మనం, కొంచెం సొరవలాగా ఉండాలంటే నిమ్మరసం పిండేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కారం ఉండాలి ఫ్రెండ్స్, కారం లేకపోతే పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. నేను కారం ఎక్కువనే వేస్తాను. మేము చూసాను కదా ఫ్రెండ్స్, మా నా కర్రీస్లలో కూడా కారం ఎక్కువనే ఉంటుందండి.
మూడు కేజీల చేపలు ఇంకా అలా ట్రాన్స్ఫర్ చేసి మంచిగా ముక్కకు మొత్తం కారం ఉప్పు అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. మన కర్రీ మన పచ్చడి అయితే మస్తు మస్తు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మస్తు ఉంటుంది కదా. ఇక పిల్లలు అయితే ఇంకా స్కూల్ రేపు మంచిగా తెరుస్తారు కదా, పిల్లల సద్దులకు నాకు పనికి అయితేనే ఉంటుందండి. అది మాకు పదిహేను రోజులు కూడా రాదు రాదండోయ్. మమ్మీ వాళ్ళకి కొంచెం ఉంచేసి నేను తీసుకెళ్తాను, ఓకేనా. మా ఆయన నిన్న తెచ్చాడండి. మా వారు మూడు కేజీల చేపలు అయితే తెచ్చారు. నేను మురకశిల రోజు నేనైతే కర్రీ వండలేదు, ఇవాళ పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. మీకైతే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి స్కిప్ చే స్కిప్ చేయకుండా చూడండి. మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. మీ సంధ్యానండి, చూసేయండి. అందులోకి ట్రాన్స్ఫర్ చేసి కలిపేసేయాలి ఫ్రెండ్స్. లుక్ అయితే సూపర్గా రెడ్డిష్గా బాగున్నది. ట్రై చేసుకోండి, ఖచ్చితంగా తప్పకుండా ట్రై చేసుకోండి. చూసిన వారు చూసినట్టు ఒక్క లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. మీ లైక్ తోటి నాకు ఇంకా బూస్ట్ ఒక బూస్ట్ చేసినట్టు ఉంటుందండి. Thank you for watching. ఇలాంటి వీడియోస్ చాలా చాలా తీస్తాను మీకోసం. అయితే ఈ చికెన్ పచ్చడి రెడీ. చాలా కష్టం అండి పచ్చడి పెట్టడం, చాలా కష్టమే. అవి చిల్లి మీద పడ్డదండి, నా చేయి కూడా కాలిందండి చూడండి. ఓకేనా, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. స్కిప్ అయితే చేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి అందరికీ.